శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తెలుగు పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ అర్చకులు, పురోహితులు మరియు ఘనపాఠీలకు సంబంధించినటువంటి వివరాలు మనం ఇక్కడ చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా, అంటే ఇప్పుడు మనం సనాతన ధర్మం నిలబెట్టుకోవటం అంటే ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ఇది ఎవరి బాధ్యతో కాదు. మనందరం కూడా మాకు ఈ పురోహితులే అక్కర్లేదు అంటూ మనం ఈ వీడియో చూడటమే మానేసి ప్రొఫైల్స్ చూడటమే మానేసామనుకోండి, మన సనాతన ధర్మమే కుంటుపడేటటువంటి అవకాశం ఉంది. పౌరోహిత్యం చేస్తున్నటువంటి వారు కూడా వారి అమ్మాయిని పురోహితులకు ఇవ్వటానికి ఇష్టపడకపోతే మరి వారిని వివాహం చేసుకునేది ఎవరు? దానిలో ఉన్నటువంటి సాధక బాధకాలు తెలిసినటువంటి వారే ముందుకు రావాలి కదా అసలు. మరి అలా ముందుకు వస్తేనే మన సనాతన ధర్మం మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాము. అందుకని మీ దగ్గర అమ్మాయి ఉంటే మాకు జ్యోతి మ్యాట్రిమోనికి ఒకసారి ఫోన్ చేసి ఆ అమ్మాయికి సంబంధించినటువంటి టెలిఫోన్ నెంబర్ ఇస్తే చాలు, మేము ఆ అమ్మాయికి పూర్తిగా ఉచితంగా సేవలు అందజేస్తాము. అర్చకులు, పురోహితులు, ఘనపాఠీలను వివాహం చేసుకునేటటువంటి అమ్మాయిలకి పూర్తిగా ఉచితంగా సేవలు అందజేస్తాము. మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో ప్రతి ఒక్కరం చెయ్యి చెయ్యి కలుపుకుంటూ జ్యోతి మ్యాట్రిమోనీ వారితో సహకరించి పురోహితులకి, అర్చకులకి, ఘనపాఠీలకి వివాహం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి జోహార్లు అర్పిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఎంతో ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా అభినందిస్తూ మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు త్రిపుర. ఏడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టిందండి. మూడు నలభై మూడు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వైదికీ వెన్నాళ్ళండి. హరితస గోత్రము, విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎం ఫార్మసీ చేసింది. నిజానికి వీళ్ళ నాన్నగారికి చేతులెత్తి నమస్కరించవచ్చు. అలాగే ఈ అమ్మాయి యొక్క సహృదయానికి మనం చేతులెత్తి నమస్కరించవచ్చు. ఎం ఫార్మసీ చదువుకున్నటువంటి అమ్మాయి పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటిని వివాహం చేసుకోవటానికి సంసిద్ధంగా ఉంది అంటే వారి యొక్క ఔన్నత్యాన్ని వేనోళ్ల పొగడాలి. ఈ మీకు ఆసక్తి ఉన్నట్లయితే ఈ వీరి నాలుగు వీళ్ళ నాన్నగారు వేదం చదువుకున్నటువంటి వారికి ఈ అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. మీరు సంప్రదించవలసినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రీవాణి. ఐదు ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సూర్యాపేటలో పుట్టిందండి. ఆరు వేల నియోగులు, కాశ్యప గోత్రము, పూర్వభద్ర నక్షత్రము, నాలుగు ఏడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సంధ్యారాణి. ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టిందండి. ఆరు గంటలకి రాత్రిపూట పుట్టి సాయంకాలం పూట పుట్టింది. ఉయ్యూరులో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి.
కౌండిన్య సగోత్రము, కృత్తికా నక్షత్రం మూడవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది, ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మనము పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాఠీల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకు మటుకు మనం పూర్తిగా ఉచితంగా సేవలు అందిస్తున్నామండి. మరొక మారు వారికి జోహార్లు అర్పిస్తూ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలని ఒక చిన్న విరామం తర్వాత తెలుసుకుందాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు రామశర్మ. పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. పది ముప్పై రెండు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. హన్మకొండలో పుట్టాడు. వైదికీ వర్ణాలండి. కౌండిన్య గోత్రము, హస్తా నక్షత్రము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. ఇంటర్మీడియట్ చదివాడు. వేద పండిత్గా చేస్తున్నాడండి. ఈ అబ్బాయికి చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సంపత్, ఇరవై ఏడు సంవత్సరాలండి. పెద్దపల్లిలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. పరాశరస గోత్రము, శతభిష నక్షత్రం నాలుగవ పాదము, ఆరడుగుల ఎత్తుంటాడండి. అబ్బాయి వచ్చేసి పదవ తరగతి చేశారు. ఆగమశాస్త్రం చదివాడు. పురో పౌరోహిత్యం చేస్తూ అబ్బాయి చక్కగా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటాడండి. అబ్బాయికి వచ్చేసి యాభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ఉపేంద్ర. పన్నెండు పదకొండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాడండి. పది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. పిఠాపురంలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. కాశ్యపస గోత్రము, చిత్తా నక్షత్రం మూడో పాదము, ఐదు మూడు ఎత్తుంటాడండి. స్మార్థం నేర్చుకున్నాడు. అబ్బాయి వచ్చేసి పురోహితుగా పనిచేస్తున్నాడు. నలభై ఐదు వేల రూపాయలు నెలకి ఆదాయము. చూశారు కదా, పురోహితులకు కూడా తక్కువ ఏమీ లేదండి ఆదాయము. ఒక చక్కటి ఉద్యోగి, ఒక స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగి ఎంతైతే సంపాదిస్తాడో మరి చక్కటి విద్య ఉన్నటువంటి వారికి కూడా ఆదాయం అంతే ఉంది. పైగా వీళ్ళు కొన్ని గంటలు శ్రమపడి ఇంత ఆదాయాన్ని సంపాదిస్తున్నారు కాబట్టి ఇది గమనించాలి. అలాగే పురోహితులు రిజిస్టర్ చేస్తున్నాం కదా అనేసి అనుకోకుండా పిల్లల్ని వెతకటం ఎంత కష్టమైనటువంటి విషయమో పురోహితులు కూడా గమనించాలి. అయ్యో, వీళ్ళు మాకు అమ్మాయిల్ని వెతికి పెట్టడంలో ఇంత శ్రమ పడుతున్నారు కాబట్టి వీరికి మా వంతు చేయూతనిద్దామంటూ వారికి అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు ఏవైనా వస్తే కనుక ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఒక టెలిఫోన్ నెంబర్ ఇచ్చినప్పటికీ కూడా మనము మన జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా పూర్తిగా ఉచితంగా సేవలు అందజేస్తాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.